అడుగుజాడల్లో ముందుకు నడవాలని, నేటి తరానికి ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలని మీ పుట్టి సందీప్.
సావిత్రిబాయి పూలే జయంతిని ఈరోజు సబ్బండ వర్గాల కులాల ఆధ్వర్యంలో రామాయంపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆమె త్యాగము ఎవరు ఊహించలేంది. ఆమె చదువు నేర్చుకొని ఆ రోజులలో సమాజంలో చీకట్లున్న బ్రతుకుల్లో, సమాజంలో కేవలము పురుషులకు, అది కొన్ని కులాలకు చదువుకునే ఆ క్రమంలో స్త్రీలకు చదువు లేని సమయంలో ఆమె సమాజంలో ఉన్న కింది కులాల నుంచి మొదలుకొని ఉన్నత వర్గాల వరకు మహిళలకు అందరికీ స్కూళ్ళు పెట్టి స్కూళ్ళు వాళ్ళకు చదువు నేర్పించిన ఘనత సావిత్రిబాయిది. ఆమె చదివే కాదు, ఆమె జీవితం అంతా త్యాగం చేసింది. ఎందుకు? తనకంటూ ఒకవేళ పిల్లలు పుడితే స్వార్థం పెరుగుతుందని పిల్లలు కూడా అద్దనుకున్న గొప్ప మహనీయురాలు ఆమె. ఆమె పూలే అడుగుజాడల్లో నడిచి ఆమె ఆ ఆ రోజుల్లో ప్లేగు వ్యాధి వస్తే ఆ ప్లేగు వ్యాధిలో సంబంధించిన వాళ్లకు సేవ చేసుకుంటూ ఆ ప్లేగు వ్యాధితో మరణించింది. అంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం నిరంతరం శ్రమ పడిన మొట్టమొదటి భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు కాబట్టి ఆమెకు నిజంగా ఇవాళ సబ్బండ వర్గాలు సబ్బండ వర్గాలు ఆమె మన మన జాతి తల్లిగా చూసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
ఒక శ్లోకం కూడా లేదు.
వాళ్ళు విగ్రహాలు కనిపిస్తలేవు, మీరే కనిపిస్తారు. మీరే నేర్చుకోరు.
విగ్రహాలు కనిపిస్తలేవు.
కనిపిస్తలేరు.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
జోహార్ పూలే గారు.